హే గైస్, వాట్సాప్ ఎట్లున్నారు? ముందుగా సభ్యులందరికీ తిరిగి స్వాగతం. ఇంకొక వీడియోతో ఇలా మీ ముందు. గైస్, ముచ్చటేంద్ర అంటే మీ లైఫ్లో మీరు సంతోషంగా ఉండడానికి ఎవరైనా కారణమవుతుర్రా? ఎవరైనా కారణం అవుతుర్రా? సింపుల్గా వాళ్ళకు thanks చెప్పేయండి, చెప్పేయండి గురు, అయిపోద్ది. ఎందుకంటే ఒక thanks వల్ల చాలా హ్యాపీగా ఉండగలుగుతారు మీరు. ఇంకోటి చెప్తున్నా, మీరు మీ లైఫ్లో ఎప్పుడైనా మీ పరిస్థితులు బాగాలేనప్పుడు మీకు ఎవరైనా హెల్ప్ చేసారా? ఓ thanks చెప్పేయండి అబ్బా, చెప్పేసేయండి. మీరు మీ జీవితంలో ఏదైనా బిజినెస్ పెట్టినప్పుడు వేరే ఎవరైనా మంచి సలహాలు ఇచ్చి ఎవరైనా హెల్ప్ చేసిరా బిజినెస్ పెట్టడానికి? ఓ thanks చెప్పేయండి. సి గురు, ఇలా రకరకాలుగా మనము ఎవరి నుంచి అయితే హెల్ప్ తీసుకున్నామో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా ఓసారి thanks చెప్పేయండి. వాళ్ళందరితో ఒక మంచి రిలేషన్లో ఉండండి. గొడవలొద్దు గురు, ఎందుకంటే ఈ రోజులో చాలా చేస్తున్నాం, ఈ రోజులో చాలా చూస్తున్నాం యాక్చువల్లీ. ఎందుకంటే మనము హెల్ప్ పొందిన వాళ్ళ నుంచే కావాలని గొడవ పెట్టుకొని దూరం అయిపోతున్నాం. ఒకటి గుర్తుపెట్టుకోవాలి గురు, డబ్బుల కంటే రిలేషన్ చాలా ఇంపార్టెంట్. డబ్బులు ఈ రోజు కాకపోతే రేపైనా సంపాదించుకుంటావు, అది కాదు ముచ్చట. ముచ్చట ఏంద్రా అంటే నిన్ను నీ కష్ట సమయాలలో ఎవరెవరైతే ఆదుకున్నారో, ఎవరెవరైతే నీకు సపోర్ట్ చేసిరో, ఎవరైతే నీకు అండగా నిలబడ్డారో ఖచ్చితంగా వాళ్ళందరికీ నువ్వు రుణపడి ఉండాలి, అంతే. ఇంకా ఉండాలి. అది వాళ్ళు మర్చిపోయినా కూడా నువ్వు మర్చిపోవద్దు తమ్ముడు. ఖచ్చితంగా కృతజ్ఞత భావంతో లైఫ్ లాంగ్ ఉండాల్సిందేరా. ఎవడైనా సరే మన లైఫ్లో ఒక చిన్న హెల్ప్ చేసినా సరే అది నువ్వు గుర్తు పెట్టుకోవాలి, అంతే, గుర్తు పెట్టుకోవాల్సిందే. ముచ్చటేంద్రంటే మన లైఫ్లో, జనరల్ లైఫ్లో ప్రతి ఒక్కరు ఎవరో ఒకరు మనకి హెల్ప్ చేస్తూనే ఉంటారు. నువ్వు కూడా వీలైతే వేరే వాళ్ళకి సహాయం చేయి. నీతో ఉన్న దాంట్లో లేనిది కాదు, అది వేరే స్టోరీ. నీకు ఏదైతే ఉందో దాంట్లోనే 10 మందికి సహాయం చేయి. ఒక నెలకు 2 నెలలకు పోయి, చాలా మంది హైదరాబాద్లో అయితే చెప్పుకోలేని అనాథ ఆశ్రమాలు ఉన్నాయి. పిల్లలకి ఏదో కొంచెం ఇచ్చేసి ఓ 1000 2000 పెట్టి ఓ ఫుడ్ ఒకసారి ఒకరోజు ఫుడ్ డొనేట్ చేయి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారా. తల్లిదండ్రులు లేని పిల్లలు చాలా మంది ఉన్నారు. సో ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎవరైనా ఫుట్పాత్ మీద పంతురు అనుకో, పర్సనల్గా నువ్వు సంపాదించిన డబ్బుల్లో ఒక 2-3 వేలు పెట్టి ఎవరికైనా చలికాలం వస్తే బెడ్షీట్లు ఇప్పి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారంటే అది చెప్పలేం తమ్ముడు, ఆ ఫీల్ వర్ణించలేం మనము. సో వాళ్ళు ఇచ్చే బ్లెస్సింగ్స్ ఎంత పుణ్యం అంటే నువ్వు ఏం చేసుకున్నా రావురా దండుగా. నేను చెప్పేది చిన్న చిన్న సహాయాలు మనతో అయినే చేయండి గురు, లైఫ్ చాలా బాగుంటుంది. అమ్మ కొంతమంది ఉంటారు పీసినారు లంజ కొడుకులు, అరే పైసలతో పోతావారా, పోతా పోతా పైసలన్నీ పట్టుకపోతావారా నీ అమ్మ. అరే ఏం ఒరే పీసితనము, పీసి లంజోడుకు ఇప్పుడు కనీసం ఈ వీడియో నీ దానికి వస్తే ఇక్కడ నుంచి పీసితనాన్ని వదిలేసే, పీనాసి అంటే పీసినారి సంఘం ఉంటది కదా, అదంతా వదిలేసేయండి. అది కాదు లైఫ్లో బతకాలి. బతకడం అంటే లైఫ్లో అంటేనే ఇచ్చి పుచ్చుకోవడం. ఎన్నాళ్ళరా డబ్బులు సంపాదించుకో, నువ్వు ఒక్కనివే నీ దగ్గర ఉంచుకుంటే ఏమొస్తారా? 10 మందికి నీకు అవసరమైనంత, నీకు చేతనైనంత సాయం చేయి. సరే, మీకు తెలియని విషయం ఏంటంటే మీరు ఏదైతే చేస్తారో మీకు రిటర్న్గా అదే వస్తుందిరా బాబు. మీ అమ్మ ఈ విషయము నాకు ఫస్ట్ నుంచి తెలుసు, కానీ నేను వేరే ప్రపంచంలో ఉండి నేను చేసినప్పుడు చేసిన లేదు, కొంచెం ఫిజికల్గా మెంటల్గా బాగాలేనప్పుడు అది వేరే, అది తర్వాత చూద్దాం. కానీ మీరు మీ లైఫ్లో ఎవరికైనా సాయం మీరు ఏం చేస్తారో అదే వస్తుందిరా. పుణ్యం చేస్తే పుణ్యము, పాపం చేస్తే పాపం. నువ్వు నన్ను ముంచినావు అనుకో, నువ్వు మునిగిపోతావు. ఓనికన్నా పంచినావు అనుకో, నువ్వు కూడా పంచుతావు. సో ముచ్చటేందంటే నేను చెప్పేది ఒకటే, మంచిగా ఉండండి, 10 మందితో కలిసి ఉండండి, అందరూ హ్యాపీగా ఉందాం, మనం అందరం హ్యాపీగా ఉందాం, ఓకేనా? మనం అందరం మనుషులం, హ్యాపీగా ఉందాం. నిజంగా చెప్తున్నా, యూట్యూబ్ ఛానల్ పెట్టినా కదా, ఒకవేళ మన ఛానల్ 2030 వరకు ఎంతకంటే ముందే మంచిగా అయితే నిజంగా చెప్తున్నా, ఈ వీడియో సేవ్ చేసుకోండి గురు. నాకున్న డబ్బుల్లో అన్ని యూట్యూబ్ నుంచి ఏదైనా ఇన్కమ్ వస్తే అన్ని పంచుడేరా, ఉంచుకోవడం అసలు నాకు వద్దురా బాబు, నాకు అస్సలు అవసరం లేదు. నేను జస్ట్ తినడానికి నా బట్టలకి ఉంటే చాలు, మిగతా ఎంత పనిచేస్తా. ఎందుకంటే నాలాంటి లైఫ్ ఫెయిల్యూర్ పర్సన్స్ సింగిల్ చాలా మంది మిగిలిపోయినారు పాపం, వాళ్ళ ఫ్యామిలీని అడగలేక, వాళ్ళ ఫ్రెండ్స్ని అడగలేక చాలా మంది రా, చాలా మంది ఉన్నారు, తెలియదు కానీ చాలా మంది ఉన్నారు. స్పెషల్గా నా నెంబరే పెడతా మొత్తం, ఏ ప్రాబ్లం ఉన్నా నా నెంబర్కి ఫోన్ చేయండి తమ్ముడు. నేను ఆదుకునే పరిస్థితిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆదుకుంటారా, నేను ప్రామిస్ చేస్తున్నా. నాకు ఎటువంటి లోపల బయట అట్లా ఏముండదు, నేను స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషిని, చాలా అసలు చాలా కైండ్ హార్ట్ పర్సన్ని. నా గురించి పూర్తిగా తెలిసిన వాళ్ళకి ఆ విషయం తెలుసు. అరే వద్దు ఇవన్నీ చెప్పుకోవద్దు తంబి, మంచిగా ఉండండి అంతవరకే, ఓకేనా? యా, ఈ వీడియో అయితే అంతే. Let's go, Baba Baba Baba, see you my next one.